True nine న్యూస్కి స్వాగతం. జైల్లో నేను నిజంగా దస్తగిరిని బెదిరించి ఉంటే అప్పుడే ఫిర్యాదు ఎందుకు చేయలేదు? వైఎస్ఆర్ జిల్లా వైఎస్ వివేకా హత్య కేసు అప్రూవల్గా దస్తగిరి ఆరోపణలపై స్పందించిన దేవిరెడ్డి శంకర్ రెడ్డి కుమారుడు డాక్టర్ చైతన్యారెడ్డి, నేను కడప సెంట్రల్ జైలుకు మెడికల్ క్యాంపు కోసం వెళ్ళాను. జైలులో ఉండే వారి ఆరోగ్య పరీక్షల నిమిత్తమే జైలుకు వెళ్ళాను. జైలులో నేను నిజంగా దస్తగిరిని బెదిరించి ఉంటే అప్పుడే ఎందుకు ఫిర్యాదు చేయలేదు? మెడికల్ క్యాంపుకు వెళ్ళినప్పుడు నాతో పాటు జైలు అధికారులు, వైద్య అధికారులు, సిబ్బంది కూడా ఉన్నారు. జైల్లో ప్రతి చోట సీసీ కెమెరాలు ఉంటాయి. అప్పుడే ఫిర్యాదు చేసి ఉంటే, సాక్ష్యాధారాలతో పట్టుబడి ఉంటే వాడిని మూడు నెలల అనంతరం ఫిర్యాదు చేయడంతో ఆంతర్యం ఏమిటి? దస్తగిరి ఎవరి డైరెక్షన్లో మాట్లాడుతున్నాడు? అందరికీ అర్థమవుతుంది. దస్తగిరి అంతా క్రిమినల్ మైండ్ ఎవరికీ లేదు. ఎప్పుడు మా నాన్న శంకర్ రెడ్డి బెల్ట్యూషన్ కోర్టులో నడుస్తుంది. ఇదంతా కేవలం రాకుండా అడ్డుకునేందుకే ఈ కథనాన్ని అల్లుతున్నారు.
ఓకే, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ కారణం ఏంటంటే, మీరు కూడా ఈ మధ్య టీవీ న్యూస్లోను లేదంటే పేపర్ న్యూస్లోనూ చూస్తూ ఉంటారు. నేను ఏదో జైలుకి వెళ్ళి వివేకానంద రెడ్డి గారి కేసులో అప్రూవల్ అయిన దస్తగిరిని బెదిరించినట్లు, ఏదో ఇరవై కోట్లు డబ్బులు ఇచ్చి ఏదో ఆఫర్ చేసినట్లు మాట్లాడుతున్నారు. దీని మీద కొంచెం క్లారిటీ ఇద్దామని మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. అసలు ఫస్ట్లో అసలు దీని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్ అనుకున్నాను, ఎందుకంటే అంత అర్థం లేని ఆరోపణలు అవి. మెడికల్ క్యాంపు ఎప్పుడో రెండు మూడు నెలల ముందు ప్రీ షెడ్యూల్ అయిన క్యాంప్ అది. నేను ఒక్కడనే పోలేదు, నాతో పాటు చాలామంది డాక్టర్లు పోయినారు మెడికల్ క్యాంప్కి. మెడికల్ క్యాంప్ ఎంటర్ అయినప్పటి నుంచి సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ సూపరింటెండెంట్ గారు, పది మంది జైలర్సు, నాతో పాటు డాక్టర్స్ అందరం లోపలికి పోయినాము, హాస్పిటల్లో కూర్చున్నాము. పేషెంట్లు వచ్చారు. ఎవరికైతే లివర్ సమస్యలు ఉన్నాయో లేదంటే హెపటైటిస్ బి సమస్యలు ఉన్నాయో, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నాయో వాళ్ళని చూసినాము. ఆ తర్వాత అందరం బయటకు వచ్చినాము.
దాన్ని ఆ మెడికల్ క్యాంప్ పోయిన దాన్ని పట్టుకొని దాన్ని చుట్టూ ఒక పెద్ద స్టోరీ అల్లి అర్థం లేని ఆరోపణలు చేస్తున్నారు. ఒకటే అంటే బుద్ధున్నోడు ఎవడైనా ఒక మొత్తం మన జైలు మొత్తం సీసీ కెమెరాలు ఉంటాయి, ఎవరికైనా తెలుస్తుంది. చుట్టూ పది మంది పోలీస్ ఆఫీసర్లు ఉంటారు. అంత సెక్యూరిటీ మధ్యలో సీసీ కెమెరాల మధ్యలో ఎవరికైనా కొద్దిగా ఐక్యూ టెన్ పర్సెంట్ ఉన్నోడైనా పోయి వాడిని బెదిరిస్తే అది రెడ్ హ్యాండెడ్గా నీకు దొరికిపోయినట్టు కదా. వాడు ఇమీడియట్గా కంప్లైంట్ చేస్తే ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసుకుంటారు, literally they can arrest me. ఇంకా కేసులో ఇంకేం చేయాల్సిన పని కూడా లేదు వాళ్ళు. నేను పోయిన డేట్ కూడా కరెక్ట్ కనీసం గుర్తులేదు వాళ్ళకి, పేపర్లో ఏదేదో రాసినారు, డేట్ కూడా తప్పు రాసినారు. ఆ పోయిన డేట్ అప్పటి నుంచి వాడు నిజంగానే బెదిరించింటే ఆ వ్యక్తి ఏం చేయాలి? దస్తగిరి అనే వ్యక్తి ఆ జైల్లో అధికారులకు కంప్లైంట్ చేయాలి. సరే, జైలు అధికారి మీద నమ్మకం లేదనుకున్నాము. డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీస్ రెండు వారాలకు మూడు వారాలకు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర పోతుంటారు, వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. చేయలే. అన్నిటికంటే మోస్ట్ సేఫెస్ట్ ఈజియెస్ట్ ఆయనకి జైల్లో నుంచి ఒక పది సార్లు ఐదు నుంచి పది సార్లు బయటికి వేయండాడు వాయిదాలకి జడ్జిల దగ్గరికి. జడ్జిల దగ్గర పోయినప్పుడు జడ్జిల దగ్గర పోయినప్పుడు నిజంగానే బెదిరించింటే, అయ్యా ఇట్లా నన్ను బెదిరించినారు అని ఒక్క మాట నింటే సాక్ష్యాలతో నేను పట్టుబడేవాడిని కదా. అవన్నీ ఏం చెప్పలే. మూడు నెలలు ఆగి మూడు నెలల తర్వాత వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నాడు. మీడియా ముందు మాట్లాడితే ఏం ఉపయోగం ఉంటుంది దానికి? నిజంగానే బెదిరించుండి దాన్ని దాన్ని you want to take action on that, has to complaint jail authorities complaint చేయాలి, లేదంటే జడ్జిలు కంప్లైంట్ చేయాలి. ఎంత క్రిమినల్ మైండెడ్ ఫెలో అంటే ఇతను మూడు నెలలు ఆగి ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ ఉండవు అని తెలుసుకొని ఆ సీసీ కెమెరాల ఫుటేజ్ అయిపోయిన తర్వాత వచ్చి కంప్లైంట్ చేయడం మొదలుపెట్టినాడు. ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోని నాకు తెలిసి ఎవరు చూసిండరు. ఈ
ఈ ఆరోపణ రావడం కూడా బీటెక్ కాదు.
ఈ ఈ అంటే ఈ మొత్తం స్టోరీ వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మా నాన్నది బెయిల్ అప్లికేషన్ హైకోర్టులో నడుస్తుంది. ఆ బెయిల్ అప్లికేషన్ రిజెక్ట్ చేయాలా? రిజెక్ట్ చేయాలంటే కారణాలు లేవు, ఒక కొత్త కారణం సృష్టించాలా? నేను మెడికల్ క్యాంపు పోయిన దాన్ని పట్టుకొని దాని చుట్టూ పెద్ద స్టోరీ అల్లి దాన్ని లింక్ చేస్తా, దానికి ఈమె ఈయన స్టోరీ అల్లడము, నర్రెడ్డి సునీత దానికి సపోర్టింగ్గా అఫిడవిట్ వేయడము హైకోర్టులో. మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లో మళ్ళీ అదే ప్రస్తావన, అప్రూవల్ని బెదిరిస్తున్నారు అప్రూవల్ని బెదిరిస్తున్నారని. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది ఎవరు డైరెక్షన్లో ఎవరు నడుస్తున్నారు, ఇంత క్రిమినల్ మైండెడ్ ఫెలోకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు అనేది.
అబ్జెక్షన్.
ఆ బెయిల్ అప్లికేషన్ అబ్జెక్ట్ చేయాల. ఆ తర్వాత ఏం జరిగిందంటే అప్రూవల్గా మారడం ఒకటి, అదొకటి మన ఇండియన్ జుడిషియరీ చరిత్రలోనే ఫస్ట్ టైం ఇది. ఒక వ్యక్తి ఎప్పుడు అప్రూవల్గా మారుతాడు?
అతనికి మనం చేసిన తప్పుకి పక్షపాత పడి మారుతాడు. దీని సిచ్యువేషన్ ఏంటంటే ముందే ఆయన యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేస్తాడు. యాంటిసిపేటరీ అప్రూవల్ బెయిల్కి అప్లై చేసిన వెంటనే వీళ్ళు సిబిఐ వాళ్ళు అబ్జెక్షన్ చెప్పరు బెయిల్కి. అలాగే సునీత కూడా అబ్జెక్షన్ చెప్పదు. అబ్జెక్షన్ చెప్ చెప్పరు, ఆయనకు బెయిల్ వస్తుంది. బెయిల్ బెయిల్ వచ్చిన వెంటనే ఆయన అప్రూవల్గా మార్చేస్తారు. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళ ఒప్పందం అనమాట, నిన్ను యాంటిసిపేటరీ బెయిల్ ఇస్తాము, నీకేం కాదు, నువ్వు బయటే ఉంటావు, నువ్వు అప్రూవల్గా మారేసి వీళ్ళందరి మీద చెప్పేసేయని. ఇంత ఘోరంగా సునీత అండ్ దస్తగిరి కొల్లడవుతున్నారంటే అసలు ఎంత దారుణం అనుకోవాలి అసలు. ఇంకొకటి ఏంటంటే అసలు దస్తగిరి సునీత ఇద్దరు క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉందని దానికి ఇంకొక పెద్ద ఉదాహరణ. అప్రూవల్గా ఈ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ముందు యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేయడము, ఆ తర్వాత అప్రూవల్గా మారుతా అని సిబిఐకి లెటర్ రాయడము, ఆ లెటర్ రాసిన వెంటనే నెక్స్ట్ డేనే మాకు దస్తగిరి అప్రూవల్గా మారడానికి అబ్జెక్షన్ లేదు అని సిబిఐ చెప్పడము. అసలు అప్రూవల్ వాడు యాంటిసిపేటరీ బెయిల్లో ఏం చేసినా అంటే ఆగస్టులోనే చెప్పినా నేను మర్డర్ చేసిన అని. యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసిన దాంట్లో అసలు నాకు సంబంధమే లేదు కేసు మీద, కేసుతో నేను ఏ తప్పు చేయలేదు అని యాంటిసిపేటరీ బెయిల్లో రాసినాడు. రాస్తే సునీత కనీసం ఇది కాదు, ఆయన ఆల్రెడీ ముందే మర్డర్ చేసినాడు ఒప్పుకున్నాడు అని ఒక్క క్వశ్చన్ కూడా అడగలేదు ఆమెను, ఒక్క క్వశ్చన్ అడగలేదు. ఇంకా అప్రూవల్గా మారిందని ఇదంతా తప్పు, మేము అప్రూవల్ మారడం it's not a correct thing అని చెప్పి మేము బెయిల్ సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్లికేషన్ ఇస్తే సుప్రీంకోర్టు జడ్జి క్లియర్గా చెప్పినాడు, ఎస్ ఇది ఈ పద్ధతి కరెక్ట్ కాదు, but you are not the correct person, correct person వస్తే, కాంపిటెంట్ పర్సన్ వస్తే we will take up the case అన్నారు. Who is the competent person? ఎవరు వేయాలంటే ఏదో సునీత వేయాలి, లేదంటే వాళ్ళ మదర్ వేయాలి. వాళ్ళు అసలు అసలు క్వశ్చనే చేయరు, అప్రూవల్ అయిన విధానాన్ని క్వశ్చన్ చేయరు, అసలు దస్తగిరిని ఎందుకు అరెస్ట్ చేయలేదో క్వశ్చన్ చేయరు. దస్తగిరి బయట తిరుగుతా అంటే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఈ స్టా ఈ స్టోరీ డ్రామాలన్నీ ఎప్పుడు మొదలవుతాయంటే బెయిల్ జైలు దస్తగిరి వచ్చి మీడియా ముందు స్టోరీలు క్రియేట్ చేయడము, మీడియాలో మాట్లాడడం ఎప్పుడంటే మా నాన్న బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా లేదంటే భాస్కర్ అంకుల్ బెయిల్ అప్లికేషన్ వేసుకున్నా స్టార్ట్ చేస్తారు. మూడు రోజులు నాలుగు రోజుల ముందు స్టార్ట్ చేస్తారు. అది కంటిన్యూ అవుతుంటే బెయిల్ అయిపోయినంత వరకు స్టోరీలు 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 ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అంతే. అది బెయిల్ అప్లికేషన్ అయిపోతేనే మళ్ళీ అందరూ సైలెంట్ అయిపోతారు. ఒక నాలుగు నెలలు ఆరు నెలలు ఎనిమిది నెలలు సైలెంట్. మళ్ళీ ఎప్పుడు వస్తారంటే సేమ్ మళ్ళీ స్టోరీలు.